శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూన్ పదిహేను అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. అయితే ధనుసు రాశులు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినా మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున అలాగే ఒక స్త్రీ ద్వారా మీ జీవితంలో భారీ మార్పులు అయితే జరుగుతాయని చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు? మీకు ఆ స్త్రీ ఎవరో తెలిస్తే నిజంగా అయితే ఆశ్చర్యపోతారు. మరి ఆలస్యం చేయకుండా ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఈరోజు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీరి యొక్క గణగణాల గురించి కూడా తెలుసుకుందాము. మరి ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారు అంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే అలంపూర్ జోగులాంబ జ్యోతిష్యాలయము చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారి పేరు సీతారామరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ వచ్చేసి double nine five nine five zero nine one nine three. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి వారికి జూన్ పదిహేను అనగా ఆదివారం నాడు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు వారు కనుక గమనించినట్లయితే వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా మంచి లక్షణాలు అయితే ఉన్నాయండి. ఎంతో కోపం ఉంటే ఎంతో ప్రేమ ఉంటుంది. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి మరీ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇక చూడ్డానికి కూడా చాలా మంచివారుగా ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అనేది వీరికి నిండుగా ఉంటుంది. అలాగే బయటకు నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా బాధ అనేది వీరికి ఉంటుంది. ఇక వీరికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరికి కూడా అన్యాయం చేయరు. ఇక వీరి పనిలో ఏంటో వీరు అని చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుండి కూడా కష్టపడుతూ పెరిగారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక అలాగే ఈ రాశి వారికి ఏమిటంటే ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యలో కష్టాలు పలకరిస్తూనే ఉంటాయండి. ఒకటి పోయాక తర్వాత ఇంకోటి వీరికి ఎదురు చూస్తున్నట్లుగా అన్నట్లుగా ఎప్పుడు కూడా ఏదో ఒకటైతే కష్టమైతే వీరికి పలకరిస్తూనే ఉంటుంది. జీవితంలో వీరికి కష్టానికి తగినటువంటి ఫలితం అనేది అందుకోవడము చాలా అంటే చాలా సులభం అని చెప్పినట్లయితే చెప్పలేం, కానీ కొంచెమైతే వీరికి కష్టసాధ్యమని చెప్పుకోవాలి. జీవితంలో ఎన్ని మార్పులు అయితే జరుగుతాయండి అందరికి కూడా. అలాగే ఈ రాశి వారికి కూడా రేపటి రోజున అదృష్టం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో వీరికి దగ్గర అవుతుందని చెప్పుకోవాలి. భగవంతుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా ఈ రాశి వారిపై పుష్కలంగా ఉంటాయి. అలాగే వీరికి దైవ భక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున కూడా ఒక స్త్రీ వలన భారీ అద్భుతాలైతే జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఎన్నో శుభవార్తలు మీరు వింటారు. కష్టాల నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. అసలు ఆ స్త్రీ ఎవరో తెలిస్తే తప్పకుండా మీరైతే ఆశ్చర్యపోతారు.
ఈ రోజుల్లో ఏంటంటే మీరు ఏమన్నా చేస్తున్నారంటే వినే ఉంటారు. ఏంటంటే ఒకరు బాగుపడిపోతున్నారని తెలియగానే ఇంకొకరు ఆటోమేటిక్గా అస్సలు ఓర్చుకోలేరు. మిమ్మల్ని ఎప్పుడు కూడా కిందకి తొక్కాలని చెప్పి ఏదో ఒక విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే కాబట్టి కొంతమందితో ఏంటంటే జాగ్రత్తగా మీరు మసులుకోవాలి. వారు ఎవరనేది కూడా మీకు బాగా తెలుస్తుంది. ఎందుకంటే మీతో ఎలా మాట్లాడుతున్నారు, ఎలా నడుచుకుంటున్నారు, మీతో ఎలా మెలుగుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఒక మనిషి అన్నాక సర్వసాధారణంగా కనిపెడతారండి ఈజీగా. అలాగే మీరు కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ మీరు నరదిష్టి తగిలితే మీకు బద్ధకంగా అనిపించడము, ఏ పని కూడా చేయాలని చెప్పి అనిపించకపోవడము, మనసు చాలా నీరసంగా అనిపించడము, ఏకాగ్రత లేకపోవడము, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు మీపై ఏర్పడినటువంటి ఆ నరదృష్టి అనేది పూర్తిగా మీరు తొలగించుకోవాలి. అంటే ఎర్ర నేలతోనే లేదంటే రాళ్ళ ఉప్పుతోనో లేదా దిష్టి చేసుకుంటూ ఉండండి. దానివల్ల నరదృష్టి ఇవన్నీ కూడా మీ నుండి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా మీకు పట్టిన నరదృష్టిని కానీ ఏమైనా నరఘోషలు కానీ ఏమైనా నరపీడలు కానీ ఉన్నట్లయితే వాటిని తొలగించుకోవడానికి మీరు ఎట్టు పరిస్థితుల్లో కూడా ఆదివారం రోజు ఎర్ర నేలతోటి దిష్టి చేసుకుంటే మీకు ఉన్నటువంటి దిష్టి అనేది తొలగిపోతుంది. అలాగే మీ పైనటువంటి చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇక అలాగే ఈ రాశి వారికి ఏంటంటే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది కొంచెం అందుకోవడానికి చాలా రకాలుగా కష్టాలు నష్టాలు అనేవి వస్తూ ఉంటాయి సర్వసాధారణంగా. వీరి జీవితంలో ఎప్పుడు కూడా ఉన్నటువంటి సమస్యలే. కానీ రేపటి రోజుల్లో ఏంటంటే మీకు అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రహాల యొక్క మార్పుల యొక్క స్థితిగతుల ప్రభావం మీపై విపరీతంగా పనిచేస్తుందని చెప్పుకోవాలి. అలాగే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలము మీకు అందుబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీకు ఎవరైతే ఈ రాశి వారు విద్యార్థులు ఉన్నారో మీ కల కూడా నెరవేరుతుందని, మంచి స్థాయికి మీరు చేరబోతున్నారని, అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయి, వ్యాపారంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి, ఉద్యోగస్తులకైతే మంచి జీతాలు పెరుగుతాయి, వారి వల్ల మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులని చెప్పి చెప్పుకున్నాం కాబట్టి ఈ ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అని చెప్పుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా అందరి ఇళ్లలో కూడా ఉంటుంది, అమ్మవారు తిరుగుతూ ఉంటుందని చెప్పి ఎంతో మంది అనడము వినడము మనం వినే ఉంటాం, చూసే ఉంటాం. కాబట్టి ఈ రేపటి రోజున మీరు ఏం చేస్తారంటే అమ్మవారి యొక్క అనుగ్రహానికి మీరు తప్పకుండా పాత్రలు కావాలి. ఎందుకంటే మనకు కొన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండబోతున్నాయి, రాబోతున్నాయని చెప్పి తెలుసుకున్నామంటే వెంటనే మనం ఏం చేయాలంటే దైవబలం కోసము కొంచెం ఎక్కువగా తాపత్రయం చేయాలండి. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి చెత్త చెదారం ఇవన్నీ కూడా ఎక్కడైతే ఇల్లంతా గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా మనకు కొంచెం వీలు పడినటువంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి మనకు మనమే కొంచెం ఓపిక చేసుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని అమ్మవారికి ఆహ్వానం చెప్పి చక్కగా ఆ రేపటి రోజున అనుకూలంగా ఉందని చెప్పి అది తెలుసుకున్న తర్వాత తెలియకపోతే ఒకటండి, తెలిసి కూడా మనం చేస్తే కొంచెం ఏంటంటే అది మనకు ఆ వచ్చేటువంటి అదృష్టం అనేది కూడా మనం దూరం చేసుకున్న వారం అవుతాము. కాబట్టి మనం ఏంటంటే దైవబలం చేత పొందలేము అంటే పొందలేము అంటూ ఈ రోజుల్లో ఏదీ లేదండి అని కూడా పొందవచ్చు.
దైవానుగ్రహం ఉంటే ఏదైనా సాధించవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. అమ్మవారికి కావాల్సింది ఏంటంటే నిష్ఠ, అలాగే అమ్మను ప్రేమగా ఆహ్వానించడము, ఆమెకు సంబంధించినటువంటి విషయాలను తెలుసుకొని అమ్మవారిని చక్కగా ఆవాహన చేసుకోవడము. ఇంట్లో అమ్మవారికి సంబంధించినటువంటి ఎక్కువగా ఆమెకు ఏమి ఇష్టం అంటే కోపంగా ఉండకూడదు, తగలకుండా పెద్దగా అలుచుకోకూడదు. ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచడము, మంచి సుగంధ వాసన పడుతున్నటువంటి పుష్పాలను అలాగే చక్కగా సుగంధ ద్రవ్యాలతో మంచి స్మెల్ వచ్చే విధంగా ఇల్లును చూసుకోవడము. అలాగే మీరు ఇంకా చేయవలసినటువంటి పనులు ఏంటంటే ఇంట్లో చెత్త ఉంటే చక్కగా బయటపడేసి క్లీన్ చేసుకోండి. పూజ కథ అంతా కలకల్లాడే విధంగా చేసుకోండి. ఎప్పుడు కూడా పూజ కదండి నిండుగా కనిపించాలి. నిండుగా అంటే ఏదో నిండుగా అలంకరింపచేసి పూలంతా పెట్టేసి నిండుగా అలంకరించేమని కాదండి అర్థం. నిండుగా అంటే పసుపు కుంకుమలతో చక్కగా పటాలని కూడా అందంగా ఉంటూ ఉండాలి. చక్కగా ఆ యొక్క లక్ష్మీ కలకల అనేది మీ ఇంట్లో ఉండే ఉట్టిపడేలాగా ఉండాలి. అలాగే ఎప్పటికప్పుడు పూజా మందిరం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇక అలాగే ఈ రేపటి రోజున మీరు ఏంటంటే ఈ విధంగా ఇంటిని ఉంచుకోండి. లక్ష్మీదేవికి ఆహ్వానం పలికే విధంగా మీ ఇల్లు ఉండే విధంగా చూసుకోండి. మీ ఇంట్లో అమ్మవారు తప్పకుండా కొలువై ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు ఇంకా అఖండమైనటువంటి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరుగుతాయి. అలాగే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఎప్పుడు కూడా చూడనటువంటి డబ్బును మీరు చూస్తారు. కాబట్టి రేపటి రోజు లక్ష్మీదేవి తప్పకుండా పూజ చేసుకోండి. లక్ష్మీదేవికి ఎర్రని పూలు అంటే చాలా ఇష్టము, అందరికీ తెలిసిందే. కాబట్టి ఎర్రని పుష్పాలతో పూజ చేసుకోండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. ఇంట్లో డబ్బు కూడా ఎలాంటి లోటు అనేది ఉండదు. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ నుండి అన్నీ కూడా దూరం అయిపోతాయి. కష్ట నష్టాలన్నీ అలాగే మీ నుండి దూరం అయిపోతాయి. మరలా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తారు మిమ్మల్ని. కాబట్టి మిమ్మల్ని ఎవరైతే కాదని చెప్పి ఎవరైతే దూరం పెట్టారో అటువంటి వ్యక్తులు కూడా మీరు మీ దగ్గరకు వెతుక్కుంటూ వస్తారండి. కాబట్టి మిమ్మల్ని ఎవరైతే ఏమన్నా ఎక్కువగా ఏదన్నా ఫీల్ అయ్యే విధంగా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా చేసినా కూడా మీరు ఫీల్ అవ్వకండి. ఎందుకంటే అంతా కూడా మన మంచిగా జరుగుతుందని చెప్పి అనుకోండి. అలాగే అలాంటి వాళ్ళు ఎవరైనా బాధ పెట్టిన వాళ్ళు వ్యక్తులు ఉంటే వాళ్ళ సైడ్ చూసి ఒక చిన్న చిరునవ్వు నవ్వండి. ఎందుకంటే ఆ నవ్వు వాళ్ళకి ఎలా ఉండాలంటే లైఫ్లో వాళ్ళని మరలా ఇంకొకరిని ఎగతాళి చేయడం కానీ చిన్న చూపు చేయడం కానీ చేస్తే వాళ్ళకి ఇలా ఉంటుందని కాబోలు అన్నట్లుగా తెలిసొచ్చేలాగా ఒక చిన్న చిరునవ్వు నవ్వండి. అదే వారి మొహంలో ఉన్నటువంటి నవ్వును దూరం చేస్తుంది. మీరు అదే చేయవలసినటువంటి పెద్దవాళ్ళకు చేయ వేయాల్సినటువంటి శిక్ష. అలాగే మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ముందుకి కాలం మీకు వెనుక అనుకూలంగా మారబోతుందని తెలుసుకోండి. అలాగే సంతానం కోసం ఎదురు చూసే వారికి కూడా త్వరలో మంచి సంతానం కలుగుతుంది. వివాహం కోసం ఎదురు చూసే వారికి ఈ సంవత్సరంలో అయితే తప్పకుండా వివాహం అయితే జరుగుతుందండి. ఈ మంచి శుభవార్తను అయితే మీరు ఖచ్చితంగా మీరు వినబోతున్నారని తెలిసి చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎక్కువగా ఏంటంటే బాధపడకండి. స్ట్రెస్ లెవెల్ స్ట్రెస్కి గురవ్వకండి. ఒత్తిడిని ఎక్కువగా మీకు పొందినట్టు అన్నట్లయితే మానసిక అనారోగ్యాన్ని మీరు కొంచెం కానీ తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి మానసిక ఆరోగ్యం అనేది ప్రమాదం కదా. ఇక ఇప్పటి నుండి మీకు మంచి రోజులు వస్తున్నాయని చెప్పి మీరు మీరుగా తెలుసుకోండి. ఆరోగ్యం పరంగా తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోండి. మీరు ఏ పని చేసినా కూడా ఏకాగ్రత అయితే పనిచేయడం అలవాటు చేసుకోండి. దానివల్ల అయితే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. పనులను ఎక్కువగా వాయిదా వేసుకోకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి మాట్లాడము, కొత్తగా ఎవరైనా పరిచయం అయినప్పుడు కూడా మీకు సంబంధించినటువంటి విషయాలను వారితో ఎట్టి పరిస్థితుల్లో కూడా పంచుకోకండి. ఇక ఈ రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించారు, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. ఇప్పటి వరకు కష్టపడుతూనే పెరిగారు. ఇవన్నీ కూడా ఇప్పటి నుండి వారికి దూరం అవుతాయని చెప్పుకోవాలి. జీవితంలో కొన్ని అద్భుతాలు అయితే జరుగుతాయండి. అదృష్టం మీకు అనుకూలంగా రాబోతుంది. జీవితంలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా పోతుంది. రాబోయే రోజుల్లో మీకు ధనలాభాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ రాశివారు మీకు వీలైతే రేపటి రోజున మీరు చేసుకున్నటువంటి పనులు ఇష్టదేవత ఆరాధన చేసుకోండి. అలాగే ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. అలాగే మరీ ముఖ్యంగా ఎవరైనా భేదవాళ్ళు కనిపించడం లేదా లేదంటే మీ వంతుగా ఎవరైనా తెలిసిన వాళ్ళు, ఎవరైనా మీకు తెలిసి ఎవరైనా ఆపదలో ఉండి సహాయం కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నా వారికి ఏదో ఒక విధంగా సహాయాన్ని అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీ వంతుగా ఎవరైనా అనాథాశ్రమంలో లేదంటే వృద్ధాశ్రమంలో కానీ మీకు ఏదైనా చేతనైనంత సహాయం చేస్తే వీలుంటే చేయండి. అలాగే గోమాతను సేవించుకోండి. వీలైతే లేదు అనుకుంటే ఇంట్లోనే గోమాతకు ఏదైనా విగ్రహం ఉంటే చక్కగా గోమాతను పూజ చేసుకోండి, అది కూడా మంచిదే. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళి చేసుకోవడం, కుంకుమార్చన చేసుకోవడం, మీకు అన్ని అసలు ఇవి వీలు లేదు, ఒక్కసారిగా కూడా పూజ చేసే వీలు లేదు అని అనుకుంటే రేపటి రోజున మాత్రం తప్పనిసరిగా మీరైతే ఓం శ్రీ మాత్రే నమః అనే ఒక పద ప్రధానమైనటువంటి పదాన్ని, ఇష్టదేవత ఆరాధనని, ఇష్టదేవ నామస్మరణ చేసుకున్నా సరిపోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు తప్పకుండా కలుగుతాయండి. కుటుంబంలో కూడా మార్పు అనేది లభిస్తుంది. కుటుంబంలో అందరూ మనశ్శాంతిగా ఉంటారు. మీకు కూడా మానసిక ఆరోగ్యం అనేది మంచిగా వృద్ధి చెందుతుంది. ఇంత మంచి అవకాశాన్ని మీరు అస్సలు విడుచుకోకండి. రేపటి రోజున మీతో ఎవరితో కూడా పెట్టుకోకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే బయట వారి మాటలు ఎక్కువగా నమ్మకండి. బయట వారితో మీకు సంబంధించినటువంటి విషయాలను ఎవరితో కూడా పంచుకోకండి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున మీరు చాలా వరకు కూడా మీ పీస్ ఆఫ్ మైండ్తో ఉండండి. మీకు ఇవి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు వల్ల మీకు అదృష్టం అయితే తప్పకుండా తిరిగి పొందుతారు. ఇలా కొన్ని ఇబ్బందులు కూడా వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆచితూచి జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి వీరందరితో మీరు మీ అక్షరాలతో పేరు మొదలయ్యే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల బాగా మీకు కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. మంచి లాభాలు అయితే వస్తాయి. ఇక రేపటి రోజున మీరు ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలంటే మాత్రం వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, అలాగే తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్టపు రంగులు అని చెప్పుకోవచ్చు. మరి తెలుస్తాకండి ధనుసు రాశి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank for watching.